Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దినమూల వాక్యముగా ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో ఇస్సాకును గురించి చక్కటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. దీంట్లో అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇస్సాకు ఆ సంవత్సరమందు ఆ దేశమందున్న వాడై విత్తనాలు వేసి నూరంతల ఫలం పొందెను. దేవుడు అతనిని ఆశీర్వదించెను గనక మనుష్యుడు గొప్పవాడాయెను అని ఇక్కడ చక్కటి విషయాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఇస్సాకు ఏ విధముగా దీవించబడ్డాడో అలాగ మనము దీవించబడాలి, అలాగ మనము ఆశీర్వదించబడాలి. ఇస్సాకు గురించినటువంటి సాక్ష్యం ఏమిటంటే, అతడు ఆ సంవత్సరము నూరంతల పంట, నూరంతల ఆశీర్వాదం, నూరంతల రాబడి, అభివృద్ధి అనేది తన జీవితంలో తాను అనుభవించిన విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము అద్భుతంగా చూడగలుగుతున్నాం. అయితే ప్రియులారా, ఇస్సాకు పొందిన ఆ దీవెన మనం ఎందుకు పొందలేము? ఇస్సాకు పొందిన ఆశీర్వాదం మనం ఎందుకు పొందలేము? ఇదిగో ఇతడును అబ్రహాము సంతానమే, అబ్రహాము కుటుంబమే, అబ్రహాము ఇంటిలో వారసుడని ఆ జకరయ్య గురించి, ఆ పొట్టి జకరయ్య గురించి అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వింటున్నాం. ఎందుకంటే తాను యేసుక్రీస్తు వారిని అంగీకరించినప్పుడు, తాను యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా తన హృదయంలోనికి, తన ఇంటిలోనికి చేర్చుకున్నప్పుడు అతడు అబ్రహాము వారసుడైపోయాడని మనము చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము యేసుక్రీస్తు వారిని ఆ సొంత రక్షకుని అంగీకరించడమే కాకుండా నీటి బాప్తిసం ద్వారా ఆత్మ మూలముగా క్రీస్తులో జన్మించి క్రీస్తులో సంవత్సరాలుగా గడుస్తున్నటువంటి మన జీవితాల్లో, అబ్రహాము వారసులమైనటువంటి మన జీవితాల్లో ఎందుకు ఆశీర్వాదం రావట్లేదు? అబ్రహాముతో దేవుడు అన్నాడు కదా, ఇదిగో అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదించేదను అని చెప్పాడు. కానీ ఇంకొక ప్రత్యేకమైన మాట ఏమిటంటే, నిన్నే కాదు నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. అవును ప్రియులారా, ఆయన సంతానమైనటువంటి మనము కూడా ఆశీర్వదించబడవలసిన వారమై ఉన్నాం. కానీ ఇస్సాకు మాత్రమే ఆశీర్వదించబడ్డాడు, మనము ఆశీర్వదించబడలేకపోతున్నాం. దానికి గల కారణం ఏంటి?
ఆ సంవత్సరం అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మన బ్రతుకులో, మన జీవితంలో ఒక సంవత్సరం, గత సంవత్సరం 2024 గతించిపోయింది, 2025లోనికి వచ్చాం. మరి ఈ 2025లోనైనా ఈ సంవత్సరపు పంట సకల సమృద్ధితో, ఆరోగ్యములతో, ధనధాన్యములతో, ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలతో ఉన్నతమైన శిఖరములు ఎక్కవలసినటువంటి మనము ఇంకా దిగులుతో, వేదనతో, బాధలతో ఉండడానికి గల కారణం ఏంటి? ఇస్సాకును దేవుడు దీవించడానికి గల కారణం ఏంటి? మనల్ని దేవుడు దీవించకపోవడానికి గల కారణం ఏంటి? ఇస్సాకు చేసినటువంటి పనేమి, మనం చేసే పనేమి? ఇస్సాకు ఎందుకు దీవించబడ్డాడు, మనం ఎందుకు దీవించబడలేకపోతున్నామని ఒక్కసారి మనల్ని మనమే గనక ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆశీర్వాదానికి ఈరోజు మనము వారసులం అవుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆశీర్వాదాలు మనము అనేకములు పొందవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే అబ్రహాము సంతానం మనం గనక ప్రియమైనటువంటి వారులారా, అబ్రహాము సంతానానికి దేవుడిచ్చిన వాగ్దానాలు, ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవలసిన వారమై ఉన్నాం. మరి ఇస్సాకు ఏ విధంగా అయితే వాటిని స్వతంత్రించుకొని పొందుకున్నాడో ఆ విధంగా మనం పొందుకోవాలి. ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. అబ్రహాము సంపాదించిన సంపాదన అంతా ఏది కూడా ఇస్సాకు అనుభవించలేదు. ఇస్సాకు కష్టపడి పనిచేసి అభివృద్ధి చెంది ఆశీర్వదించబడినట్లుగా గొర్రెలు, గొడ్లు, మేకలు, మందలు, దాసదాసీలు కలిగినటువంటి గొప్పవాడయ్యాడని లేఖనాలు మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు మనము కూడా అటువంటి ఆశీర్వాదము, నువ్వు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, కూలి పనులు చేసినా, నువ్వు డ్రైవింగ్ చేసినా, నువ్వు చిన్న చిన్న పనులు ఏదైనా బిజినెస్లు చేసినా, ఏది చేసినా ఈ 2025వ సంవత్సరంలో నూరంతల ఆశీర్వాదము, నూరంతల మేలులు నువ్వు పొందవలసిన వాడవై ఉన్నావు. ఈ 2025లో ఆ ఉన్నతమైన ఆశీర్వాదాలను పొందాలి అని అంటే ఒక్కసారి మనం చేయవలసిన పని ఏమిటంటే, ఇస్సాకు ఏం చేశాడు, మనం ఏం చేయాలని ఆలోచన చేయాలి. ఇస్సాకు ఏం చేశాడంటే ప్రియులారా, మనం గమనించినట్లయితే వాక్య భాగంలో అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అంటే, ఆదికాండం 26వ అధ్యాయము 2-3 వచనాల్లో వ్రాయబడిన మాటలు గమనిస్తే ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇస్సాకు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నేను చెప్పిన మాట విను, నేను చెప్పిన దేశంలోనే ఉండు, నేను చెప్పిన చోటు నివాసం చేయి, నేను చెప్పిన చోటనే నీవు ఏం చేయాలి, కష్టపడి పని చెయ్యి. నేను నిన్ను అక్కడే ఉంచుతాను, నిన్ను అక్కడే దీవిస్తాను, నిన్ను అక్కడే నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అక్కడే ఉండు. అయ్యా, ఈ ప్రాంతంలో కరువు ఉన్నది, ఈ ప్రాంతంలో వేదన ఉన్నది, ఈ ప్రాంతంలో బ్రతుకు తెరువు చాలా భారమైపోయింది. నేను ఐగుప్తు దేశంలోనికి వెళ్తాను, అక్కడ చాలా చాలా ఉన్నతమైన సిరి సంపదలు ఉన్నాయి, బ్రతకడానికి సంపాదించడానికి అక్కడికి వెళ్తానని అంటే దేవుడు అంటున్నాడు కదా, ఐగుప్తు వ్యర్థమైనది. ఐగుప్తు బలము వ్యర్థము, ఐగుప్తు ధనము వ్యర్థము, ఐగుప్తులో ఉన్న పేరు ప్రఖ్యాతలు వ్యర్థము, సమస్తము వ్యర్థము. ఐగుప్తులో సమస్తం వ్యర్థమై ఉన్నది. ఆ వ్యర్థమైన దానికోసం నువ్వు పరగెత్తొద్దని దేవుని లేఖనాలు ఇస్సాకుతో మాట్లాడుతూ ఉన్నాయి. రే దైవ జనాంగమా, ఇస్సాకుతో దేవుడు ఎప్పుడు మాట్లాడాడో, నువ్వు ఇక్కడే ఉండాలి, ఐగుప్తుకి ఎప్పుడే వెళ్ళకూడదని ఎప్పుడైతే చెప్పాడో ఆ మాటలు విన్నటువంటి ఇస్సాకు అక్కడే ఉన్నాడు, అక్కడే నివాసం చేశాడు, అక్కడే కష్టం ఆరంభించాడు, అక్కడే నూరంతల ఆశీర్వాదం పొందుతున్నాడు. దానికి గల కారణం ఏంటంటే దేవుని మాటలకు లోబడ్డాడు. తన తలంపులు మార్చుకున్నాడు, తన ఆలోచన మార్చుకున్నాడు, తన అభిప్రాయం మార్చుకున్నాడు, తన ఆలోచన విధానంతటిని మార్చుకున్నాడు, బుద్ధిని మార్చుకున్నాడు, స్వభావం మార్చుకున్నాడు, నడవడికను మార్చుకున్నాడు, అన్నీ మార్చుకున్నాడు. దేవుని మాటలకు అతడు లోబడినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని మాటలు ఎంత కఠినమైనా, ఎంత మరి వేదన కలగజేసేవైనా, ఎంత ఇబ్బంది కలగజేసేవైనా దేవుని మాటలకు మనం లోబడవలసిన వారమై ఉన్నాం. అబ్రహాము మాట్లాడుతున్నాడు, ఇదిగో నాయన ఇస్సాకు పోయి ఆ బలిపీఠం మీద పడుకో అంటే పోయి పడుకుంటూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు దేవునికి ఎంత లోబడితే, నువ్వు దేవుని మాట ఎంత వింటే అంత ఈ 2025 సంవత్సరము ఇస్సాకు నూరంతల ఆశీర్వాదం పొందినట్లుగా నువ్వు నేను పొందుతామనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. అద్భుతాలు మన జీవితంలో జరగాల, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో జరగాలి అని అనుకుంటూ ఉన్నాం. కానీ అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి అని అంటే మరియ చెప్తూ ఉన్నది, తల్లి అయిన మరియ చెప్తున్నది, ఆయన మీతో చెప్పినది మీరు చేయుడి. అవును ప్రియులారా, ఆయన మనతో చెప్పింది చెయ్యక మన ఇష్టానుసారంగా మనం చేస్తే అద్భుతాలు మనం చూడలేం. ఆ కనాను విందులో ఆ తల్లి అయిన మరియ చెప్పిన మాట, దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు చెప్పినటువంటి మాట శిష్యులు ఎప్పుడైతే విన్నారో, ఎప్పుడైతే ఆ పని చేశారో, రుచికరమైనటువంటి ద్రాక్షారసమును వాళ్ళు చివరిలో కూడా చూస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఆరంభంలో కావచ్చు, ఈ నెల ముగింపులో కావచ్చు, లేదంటే ఈ సంవత్సరం అంతా కావచ్చు, ఏ కొరతలు లేకుండగా, ఏ ఇబ్బంది లేకుండగా నెలంతటికి కూడా నీ రాబడి ఆస్వాదించబడాలంటే, నీ కష్టార్జితం ఆస్వాదించబడాలంటే, ప్రతి నెల, ప్రతి ఈ సంవత్సరం అంతా 12 నెలలంతా కూడా నువ్వు పోషించబడి అద్భుత రీతిగా నువ్వు ఆస్వాదించబడాలి అని అంటే దీని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవ జనాంగమా, దేవుడు చెప్పినట్లుగా నువ్వు వినాలట. దేవుడు చెప్పినట్లుగా చెప్తే వింటే గనక నీ కష్టార్జితము ఉన్న రాబడి చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉండదు. అక్కడ వాక్యమును గమనిస్తే వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏమిటంటే ప్రియులారా, ఆ విందుకు వచ్చినటువంటి వాళ్ళు అందరూ పెళ్లి విందులో ఆరంభంలో మంచిది పెడతారు, కానీ చివరికి వచ్చేసరికి అది జబ్బుగా ఉంటుంది, అసలు రుచే ఉండదు. కానీ మొదటిగా ఏ విధముగా ఉన్నదో ముగింపులో కూడా అంత రుచిగా ఉన్నది, ఎంత చక్కగా చేశారు అని మాట్లాడుకుంటున్నారు. అవును ప్రియులారా, నెల రాగానే ఓ 1,00,000 రూపాయలు మన చేతిలోకి వస్తాయి, ఒక 10,000 మన చేతిలోకి వస్తాయి, ఒక 5,000 మన జీతం మన చేతిలోనికి వస్తుంది. కొంతమంది వారం పని చేసే ఉన్నారు, ఆ వారం పేమెంట్ మన చేతిలోనికి వస్తుంది. కానీ అది 2 రోజులు గడవగానే, ఒక వారం గడవగానే అదంతా అయిపోతుంది. ముగింపుకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ నెలంతా ముగింపుకు కావచ్చు, లేదంటే సంవత్సరం అంతా పోషించబడడానికి కావచ్చు, దేనికైనా కావచ్చు, నీకు ఏ కొరత లేకుండా అద్భుతం నీ జీవితంలో జరిగి నువ్వు దేవుని ద్వారా పోషించబడుతూ ప్రతి సమస్యలను తీర్చుకుంటూ నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవుడు చెప్పినట్లుగా చెయ్యి, దేవుడి మాటను నువ్వు విను, దేవుని మాటలకు లోబడుము. పేతురుతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, పేతురు వల వేయి నాయన అంటే పేతురు అన్నాడు, ఏం వల వేయాలా, ఏం వల వేయాలి చెప్పండి? రాత్రంతా ప్రయాసపడ్డాం, రాత్రంతా కష్టపడ్డాం, ఒక్క చేప పడలేదయ్యా, అయినా నీ మాట చొప్పున నేను వేస్తాను. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటలు వింటున్న దైవజనాంగమా, ఈ సంవత్సరమును ఆశీర్వదించబడాలని ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా పేతురు పలికినట్లుగా నువ్వు ఈ ఉదయకాల సమయం పలకగలిగితే, పేతురు మాట్లాడినట్లుగా ఈ ఉదయకాలం నువ్వు మాట్లాడగలిగితే, అయ్యా నీ మాట నేను వింటాను ఈ సంవత్సరం, నీ మాటకు నేను లోబడుతాను ఈ సంవత్సరం, నీ మాటకు నేను విధేయుడనైతాను ఈ సంవత్సరం అంటే ఆశీర్వాదాలు నీ పాదాలు తెంచుకొస్తాయి, ఆశీర్వాదాలన్నీ నీ పాదాల చెంతపడతాయి. ఆశీర్వాదాలు అనుభవించే సంవత్సరం ఈ సంవత్సరం నీది. కనుక ఈ ఉదయకాల సమయమందు ఇటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందాలని, ఆశీర్వాదాల కోసం నువ్వు పరిగెత్తడం కాదు, నీ దగ్గరికి ఆశీర్వాదాలు పరిగెత్తుకుని రావాలని ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు నీకు తెలియజేస్తుండగా దేవుని మాటలు విను, దేవుని మాటలకు లోబడు. దేవుని మాటలకు లోబడకుండగా పేతురు శిష్యులు రాత్రంతా శ్రమ పడినట్లుగా గత సంవత్సరాలంతా శ్రమ పడ్డావేమో, నీ శ్రమను చూచిన దేవుడు, నీ కష్టాన్ని చూసిన దేవుడు, నీ మొరను విన్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు విడిపించడానికి. వింటావా ఆయన మొర? ఆయన మాటలు వింటావా? ఆయనకు విధేయుడవుతావా? దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటావా? అయితే ఈ ఉదయకాల ప్రభువా, నా బ్రతుకును మార్చు నేను. ఇదిగో ఇస్సాకు తన అభిప్రాయమును మానుకొని నీ మాట విని ఎక్కడైతే నిలబడి ఆశీర్వదించబడ్డాడో అలాగ నేను నిలబడి ఆశీర్వదించబడ్డకు సహాయం చేయి తండ్రిని చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలైనా. ఇన్ని మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోనమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.